ఈ రోజుల్లో చాలామంది ఇండిపెండెంట్ లైఫే చాలా మంచిది. పెద్దల మాట ఎవరైనా పెద్దల మాట చెప్తుంటే వాళ్ళకి నచ్చట్లేదు. ఎందుకంటే ఇప్పుడున్న జనరేషన్‌కి కానీ, లేపోతే ఇప్పుడున్న పరిస్థితుల్లో గానీ, ఏదైనా గానీ ఇండిపెండెంట్‌గా ఉండి ఎందుకంటే వాళ్ళ స్ట్రెస్‌లు వాళ్ళకున్నాయి, వాళ్ళ ఇబ్బందులు వాళ్ళకున్నది. పెద్దోళ్ళు ఏందంటే పాతకాలం, పాత రోజుల్లో మాట్లాడతారు కాబట్టి ఎవరికీ నచ్చట్లేదు. కానీ ఒకటి గుర్తుపెట్టుకోండి. ఈరోజు మనం చాలా ఇండిపెండెంట్‌గా అనుభవిస్తున్నాం. చాలా లైఫ్‌ను అనుభవిస్తున్నాం. అండ్ ఈ ఒక విషయం చెప్పాలంటే భార్య, భర్తలు ఇద్దరికి భయం గూడా లేదు ఇప్పుడు మధ్యలో. ఎందుకంటే భార్య నేను ఇంట్లో ఉండను అని చెప్తుంది. ఎందుకు చెప్తుంది? ఎందుకంటే అత్తామామ మాటలు వినాల్సొస్తదేమోనని. భర్త బయట ఎక్కువ ఉండడానికి ఇష్టపడుతున్నాడు. ఎందుకంటే భార్య ఇంటికొస్తే విసిగిస్తుందని. లేకపోతే భార్య ఇంట్లో ఉండడానికి ఇష్టపడలేదు. ఎందుకంటే భర్త తాగొస్తున్నాడు, లేకపోతే ఇంకేమైనా ఇబ్బందులు చేస్తున్నాడని. పిల్లల్ని కూడా మనం పెంచడానికి ఇష్టపడలేదు. బేబీ సిట్టర్‌నో లేకపోతే ఎక్కడో ఏస్తున్నాం. డబ్బుకి బాగా ప్రయాసపడి మనం ఇంట్లో ఉన్న బంధాల్ని, బంధుత్వాల్ని చాలా దూరం చేసుకుంటున్నాం. అట్లా అని డబ్బు సంపాదించుకుని వాళ్ళని చూసుకోవాలా? కాదు. డబ్బు సంపాదించాలి. ఎంత డబ్బు సంపాదించడం ఎంతైతే ప్రాముఖ్యమో, అదే రకంగా బంధాల్ని, బంధుత్వాల్ని కాపాడుకోవడం కూడా అంతే ప్రాముఖ్యం. తల్లిదండ్రులు నాకు ఇప్పుడు ఒకటి అర్థమవుతుంది. తల్లిదండ్రులు ఇన్ని సమస్యలు వచ్చినా ఏ రోజు మనల్ని వదిలిపెట్టలేదు. కానీ మనం ఏందంటే ఈ లోకం చూసి, ఇవన్నీ చూసి నేను ఇండిపెండెంట్ మీకేం తెలీదని చెప్పేసి మనం ఉంటున్నాం. అవును. వాళ్ళకిప్పుడు పరిస్థితులు ఏం తెలీదు. మన తల్లిదండ్రులు గాని, మన తాత ముత్తాతలు గాని వాళ్ళకి ఈ పరిస్థితులు తెలీదు. మన పరిస్థితులు ఎలా ఉన్నాయో మనకి మాత్రమే తెలుసు. కానీ వాళ్ళకి అర్థమయ్యేలా చెప్పటం అది మీ బాధ్యత. ఈరోజు పెద్దవాళ్ళు అనుభవంతో చెప్తారు. కానీ మనమేందంటే ఆలోచనతో వెళ్ళిపోతాం. ఆలోచన ఒకసారి పడొచ్చు, లెగవచ్చు. కానీ అనుభవం అనేది మనం పడిన చోట లేపుతుంది. అందుకనే చూడండి, ఎంత భార్య అయినా, ఎంత భర్త అయినా, ఎంత పిల్లలైనా పెద్దోళ్ళ మధ్య వాళ్ళని పెంచాలి. అప్పుడే వాళ్ళకి బంధాలు, బంధుత్వాలు, విలువలు, నైతిక విలువలు అర్థమవుతాయి. నాగరికత అర్థమవుతుంది. ఇప్పుడు అందరూ మోడర్న్ కల్చర్‌కి అలవాటు పడి ఇలా ఉండాలి, ఇలా ఉండాలని మనం వేసుకునే వస్త్రాధరణ కావచ్చు, లేకపోతే క్లోతింగ్ కావచ్చు, ఎనీథింగ్ ఇంకేదైనా కావచ్చు, మనం ఉండే లైఫ్ స్టైల్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఎంత మారినంటే మనల్ని చెడగొట్టేలా మారినాయి గానీ, బాగుపడేలా మాటలు. అలానే మీ భార్యలు సరైన బట్టలు వేసుకోవద్దు మీరు చెప్పగలుగుతున్నారా? లేదు, చెప్పలేకపోతున్నారు. ఎందుకో చెప్పనా? ఎందుకంటే భయం ఏమైనా అయిద్దేమోనని. ఎందుకంటే మనం అందాన్ని చూసి ఇష్టపడుతున్నాం గానీ, అనుకోని చూసి ఇష్టపడట్లేదు. ఈరోజు అందం వెళ్ళిపోతుందేమో గానీ, అనుకో వెళ్ళిపోదు. అందుకని తల్లిదండ్రులు మనకి పెళ్లి చేస్తే అనుకువగా గుణవతి అయిన భార్యను చూసి చేస్తారు. మనం మాత్రం అందాన్ని చూసి చేసుకుంటాం. ఈరోజు ఆ అందం మనకి ప్రమాదంగా మారుతుంది. కానీ అనుకువ, గుణం ఈరోజు ప్రమాదకరంగా మారదు. అందుకని మన తల్లిదండ్రులు, మన తాతలు వాళ్ళందరూ సంతోషంగా ఉన్నది చెప్పిన గుణవతి అయిన భార్య, సరిగ్గా అర్థం చేసుకునే భర్త ఉన్నాడు కాబట్టి. ఈరోజు మనం ఎందుకో ఉండట్లేదు చెప్పనా? విడిపోతున్నాం చెప్పనా? అనుకువ అయిన భార్య కాకుండా, అందమైన భార్య, అర్థం చేసుకునే భర్త కాకుండా డబ్బు సంపాదించే భర్త రావటం, కోరుకోవటం వల్ల ఇలా జరుగుతుంది.